Welcome to APTODAY NEWS. విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ కామెంట్స్. విశాఖ పార్లమెంటు పరిధిలో 18.5 లక్షల మంది ఓటర్లు. విశాఖ పార్లమెంట్ 33 అసెంబ్లీలకు 101 అభ్యర్థులు పోటీలో ఉన్నారు. 114 పురుషులు, 20 స్త్రీలు. 82 కేసులు నమోదు చేశాం. 54 కేసులు రాజకీయ పార్టీల మీద నమోదు చేశాం. 13.4 కోట్ల రూపాయలు సీజ్ చేశాం. ఎన్నికల విధులు ఉల్లంఘనలో 71 ఉద్యోగులపై 28 కేసులు. విశాఖ జిల్లాలో 11,220 బ్యాలెట్ ఓట్లు ఉన్నాయి. మార్చి 16 నుండి ఇప్పటి వరకు 13.4 కోట్లు పట్టుకున్నాం. పొలిటికల్ 54 కేసులు, వైసీపీ 18, టీడీపీ 7, జనసేన 4, బీజేపీ 3. 1521 మంది హోమ్ ఓటింగ్ కావాలని అడిగారు. 5, 6, 7 తేదీల్లో ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా బ్యాలెట్ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. 110 టీంలు ఎన్నికల వీధిలో పనిచేస్తున్నాయి. పార్లమెంటుకు 3 బ్యాలెట్ యూనిట్లు అవసరమవుతాయి. 1991 పోలింగ్ స్టేషన్స్లలో 6400 ఈవీఎంలు అవసరమవుతాయి.
పొరపాటున ఏదైనా కేసు మీరు కంప్లైంట్ పెట్టింటే అవి మేము డ్రాప్ చేయడం జరిగింది. అలాగే మనకు ఈ 417 కేసులో చూసుకుంటే 380 కేసుల్లో మేము 100 నిమిషాల్లోనే వాటిని ట్రాక్ చేసేసి వాటికి మేము సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. That means accuracy is around 91% in the cVIGIL reporting as well as grievance redress. Office నుంచి కానీ లేదంటే మనకు న్యూస్ పేపర్స్, ఎలక్ట్రానిక్ మీడియాలో మనకు వచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకుని 61 కంప్లైంట్స్ మనం రిసీవ్ చేసుకున్న తర్వాత 57 కంప్లైంట్స్ తాలూకా రిపోర్ట్ మనం సిఇఓ ఆఫీస్కి సబ్మిట్ చేసి యాక్షన్ దానికి టేకన్ తీసుకోవడం జరిగింది. అలాగే 4 కేసులు ఇప్పుడు రీసెంట్ ఆవేదన, they are under the verification and they are pending for the further sending of the reports. Then మనకి enforcement of model code of conduct చూసుకుంటే ఇంతవరకు మనకు 22 కేసులు మనం ఎఫ్ఐఆర్లు బుక్ చేయడం జరిగింది. అంటే మనకు ఇందులో మనకి 19 వచ్చేసేసి క్యాష్ సీజర్స్ తాలూకా, అలాగే మిస్యూజ్ ఆఫ్ వెహికల్స్ కింద 6 మనం కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. 2 లౌడ్ స్పీకర్స్ మిస్యూజ్ కింద చేయడం జరిగింది. 3 ఇల్లీగల్ మీటింగ్స్, పర్మిషన్ లేకుండా మీటింగ్ పెడితే దాని మీద చేయడం జరిగింది. 17 కేసెస్ ఇండ్యూస్మెంట్, ప్రలోభాలకు గురి చేయడం లాంటి వాటి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అలాగే 35 కేసులు వ్యక్తులు, రాజకీయ నాయకులు అలాగే ఇతర కార్యకర్తల మీద చేయడం జరిగింది. కేసు మీద పెట్టడం జరిగింది. అందులో 28 ఎఫ్ఐఆర్లో 71 మంది ఎంప్లాయీస్ కవర్ కావడం జరిగింది. 71లో మనకు 56 మంది వాలంటీర్సే దాంట్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇతర మనకి 15 తాలూకా చూసుకుంటే ఇద్దరు రెగ్యులర్ ఎంప్లాయీస్, 7 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అలాగే 6 మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్. అలాగే మనకు FIRs filed against the political parties చూసుకుంటే రాజకీయ పార్టీల మీద 54 ఎఫ్ఐఆర్లు బుక్ చేయడం జరిగింది యాజ్ ఆన్ టుడే. సో అందులో ఇండివిజువల్స్ 19, అలాగే రిమైనింగ్ కేసు అన్ని కూడా డైరెక్ట్గా రాజకీయ పార్టీ తాలూకా మీద బుక్ చేయడం జరిగింది. అందులో మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద 18 కేసులు బుక్ చేయడం జరిగింది. టీడీపీ మీద 7 కేసులు బుక్ చేయడం జరిగింది. జనసేన మీద 4, బీజేపీ మీద 3, కాంగ్రెస్ 0. డీఫేస్మెంటు లేదంటే రిమూవల్ ఆఫ్ బ్యానర్స్ అవన్నీ కూడా మీరు నిరంతరం చూస్తూనే ఉన్నారు. సుమారుగా 309 స్టాచ్యూస్కి మనము మాస్కింగ్ చేయడం జరిగింది. అలాగే 16,849 సందర్భాల్లో బ్యానర్లు కానీ, హోర్డింగ్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, ఫ్లాగ్స్ కానీ రిమూవ్ చేయడం జరిగింది. అండ్ సింగిల్ విండో పర్మిషన్స్ మీ అందరికీ తెలుసు, సువిధ అనే యాప్ ద్వారా ఆన్లైన్లో సింగిల్ విండో పర్మిషన్స్ మనము పొలిటికల్ పార్టీస్ కానీ లేదంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ మనం పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో మనకు చూసుకుంటే 351 రిక్వెస్ట్లు వస్తే 276 రిక్వెస్ట్లు మనం యాక్సెప్ట్ చేశాము. అలాగే 53 రిజెక్ట్ చేశాము for owing to shortfall of the documentation or otherwise also. And 21 they are very recent origin, they are under the process and they will be approved very shortly. So ఇది ఈ విధంగా మనం జిల్లాలో ఓవరాల్గా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి, అలాగే పోలింగ్ పర్సన్కి సంబంధించి వాళ్ళ పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ సంబంధించి డేట్స్ ఆఫ్ ఓటింగు, అలాగే నామినేషన్ ప్రక్రియ అనేది చాలా పెద్ద ప్రక్రియ. అది చాలా దిగ్విజయంగా జిల్లాలో ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ముగియడం జరిగింది. అలాగే మనకు సో రిమైనింగ్ ఆస్పెక్ట్స్ మనకి అంటే second randomization of the EVMs కానీ, అలాగే కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంస్ కానీ, సో అలాగే మనకి third randomization of the polling parties కానీ, అవన్నీ పర్టికులర్ డేట్స్ మీకు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ డేట్స్ని మనం తూచా తప్పకుండా మనం చేయడం జరుగుతుంది. అయితే పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి 33 మంది కంటెస్ట్ చేయడం వల్ల మనము కనీసం 3 బ్యాలెట్ యూనిట్లు పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. సో అంటే 3 బ్యాలెట్ యూనిట్లు, ఒక కంట్రోల్ యూనిట్, అలాగే ఒక వీవీప్యాట్ తీసుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల మనకి ఏదైతే మనకు బ్యాలెట్ యూనిట్ కొరత ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనం అడ్రస్ చేయడం జరిగింది. అది ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మనకు అన్ని బ్యాలెట్ యూనిట్లు చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి వాళ్ళ దగ్గర ఉన్న రిజర్వ్ నుంచి మనకు తీసుకోవడం జరుగుతుంది.
రాగానే ఆ ఎక్సెస్ మనకు ఏదైతే వచ్చినాయో ఆ బ్యాలెట్ యూనిట్ తాలూకా మళ్ళీ స్కానింగ్ చేసుకొని, ఫస్ట్ లెవెల్ చెక్ చేసుకొని, ఫస్ట్ ర్యాండమైజేషను, సెకండ్ ర్యాండమైజేషను కంప్లీట్ చేసుకొని.
ఇది అప్పుడు ఆల్రెడీ మనకి 8 కంపెనీలు వస్తున్నట్టు పైనుంచి సమాచారం వచ్చింది. 4 ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. సో సివిల్ ఫోర్స్ కూడా అవసరం ఉంటాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే వేరే wings ACB, CID, vigilance, RTC, forest department. So uniformed police personnel వేరే వింగ్లో ఉన్న ఆఫీసర్స్ని కూడా ఈ విధులకి వినియోగించడం జరుగుతుంది. Apart from that NCC, NSS volunteers, retired police officers, retired army, navy, ex service కూడా ఈ యొక్క ఎలక్షన్కి వినియోగించడం జరుగుతుంది. మోస్ట్లీ ఎన్సీసీ మరియు ఎన్ఎస్ఎస్ వాళ్ళు క్యూ మెయింటెనెన్స్ కోసం, మిగతా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళంతా కూడా నార్మల్ పోలింగ్ బూత్లో విధులకి వినియోగించడం జరుగుతుంది. అలాంటి ఒక 1200 వరకు ఈ వరకు మనము ముఖ్యంగా 220 రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ ఎలక్షన్ విధులకు వస్తున్నట్టు మనకి ఇప్పుడు సమాచారం సేకరించింది.